ముఖ్యంగా ప్రేరణగా తీసుకోవాల్సింది ఏంటంటే, విద్యలో విద్యను అభ్యసించడానికి సాంఘిక పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ వెనుకబాటు ఉన్నప్పటికీ దాన్ని జయించి విద్యను ఆర్జించిన వాళ్ళల్లో ముఖ్యుడు యాదగిరి గారు. ఎందుకంటే వారు చాలా పరిశ్రమ కోర్చి విద్యను అభ్యసించారు. వారు ఎంతోమంది విద్యార్థులకు ప్రేరణగా నిలిచారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ కూడా చాలామంది ఆర్థికంగా సాంఘికంగా వెనుకబడిన వాళ్ళు ఎందరో ముందుకు వచ్చారంటే వారి పట్టుదలే కారణం. కాబట్టి నేను కోరేది ఏంటంటే, విద్యా వ్యవస్థలో ఉన్న మనమందరం కూడా ఎవరైతే ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనుకబడి ఉన్నాము, మనకు అవకాశాలు లేవని ఎవరైతే న్యూనతాభావంతో ఉంటారో విద్యార్థులు, వాళ్ళందరికీ కూడా మనం ప్రేరణనిచ్చి వాళ్ళు సక్రమమైన మార్గంలో నడిచే విధంగా పాటుపడతారని నేను ఆశిస్తున్నాను. యాదగిరి గారి జీవితంలోకి వచ్చినట్టయితే మానవుడు అనేవాడు మూడు పాఠశాలల్లో విజయం గిట్ట సాధించినట్టయితే అతని జీవితం సుసంపన్నమైనట్టే. ఒకటి మనం ముందు తీసుకున్నట్టయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే యాదగిరి గారు తను కష్టపడి చదువుకున్నప్పటికీ తన కుటుంబ వ్యక్తులను అందరినీ పైకి తీసుకురావడం, ఆ క్రమంలో తన పిల్లలకు కానీ తన భార్యకు కానీ సముచితమైనటువంటి స్థానం నిలబెట్టేటట్టు పాటుపడ్డారు. ఆ విషయంలో తను సంపన్న తను సఫలీకృతులైనారు. అదేవిధంగా వృత్తిపరంగా చూసినట్టయితే మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఇందరి చేత శ్లాఘించబడుతున్నటువంటి యాదగిరి గారి కారణం ఏంటి? తను వృత్తిపరంగా నిరంతరం అంకుటిత దీక్షతో పనిచేసి విజయాలను సాధించి ఎన్నో ఒడదొడుకులకు ఓర్చుకొని కూడా సఫలీకృతులైనారు. అదేవిధంగా మూడో పార్శ్వం ఏంటంటే సమాజ హితాన్ని గురించి కూడా వాళ్ళు పాటుపడతారు. తప్పకుండా నాకు ఆ నమ్మకం ఉంది. వారు సమాజ దృష్టిని, సమాజంలో కూడా ఉన్నటువంటి కష్ట నష్టాలను రూపుమార్పడానికి పాటుపడతారని నేను ఆశిస్తున్నా. వారు రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత మా సంఘంలో సభ్యత్వం తీసుకొని రానున్న రోజుల్లో పెన్షనర్స్కు ఉన్నటువంటి సమస్యలను వారు దీక్షతతో పనిచేసి సాధించడంలో ముందుంటారని ఆశిస్తూ, వారు ఇన్ని సక్సెస్ కావడానికి మరి ఎంతో త్యాగం చేసినటువంటి అనిత గారిని నిజంగా నేను ఈరోజు అభినందిస్తున్నాను. ఎందుకంటే మనం సక్సెస్ కావాలంటే చాలా సాక్రిఫైజెస్ అవసరమవుతాయి ఇంట్లో.
వారన్నిటి కోర్చుకున్నారు. యాదగిరి ఎప్పుడు కూడా టోటల్గా తన సమయాన్ని ఉద్యోగానికే వెచ్చించారు. కాబట్టి ఇప్పటి నుంచైనా కుటుంబానికి కూడా కొంత సమయాన్ని ఇస్తూ, కుటుంబంలో సంతోషంగా ఉంటూ, సమాజం పట్ల కూడా ఆర్ద్రతను కలిగి ఉండి సమాజంలో అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తూ, నాకు ఈ సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.